టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే పేదలకు లబ్ధి చేకూరుతుందని నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమేనని ఎవరికి ఎలాంటి సందేహాలు వద్దన్నారు. విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో పలువురు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిక సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ముందుగా గ్రామానికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులకి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పలువురు వైసీపీ ముఖ్య నాయకులు టీడీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలో చేరికలు చూస్తుంటే వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనన్నారు. పింఛను 4,000 ఇస్తారని వివరించారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని సీఎంగా చేసుకుంటేనే రాష్ట్రానికి, కోవూరుకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు. ఒక మహిళ ఏ విధంగా అయితే తన కుటుంబాన్ని ముందుకు నడిపిస్తుందో తాను కూడా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రామ్రెడ్డి, బెజవాడ జగదీష్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, మాతృ శ్రీనివాసులు రెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, పాశం శ్రీహరిరెడ్డి ప్రజలు పాల్గొన్నారు.
మీ స్వాగతం చూసి చాలా సంతోషం. ఈ చేరికలు కూడా మాకు ఈ ఊర్లో ఈ చేరికల కోసం మేము రావడం, చాలా మంది పార్టీలో చేరడం కూడా చాలా సంతోషం. పుచ్చలపల్లి సుందరయ్య గారి ఊరు మేము రావడం ఈరోజు అది ఇంకొక మాకు చాలా సంతోషం. మాకు బంధువులు కూడా అవుతారు. అతను చిన్న కొడుకు మాకు మంచి స్నేహితుడు కూడా ఇప్పుడు లేరు, మరణించారు. అంటే ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలా, ఇక్కడ మహిళలు చాలా మంది కనపడుతున్నారు. రేపు మన సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడు గారిని మీరు గెలిపిస్తే ఉచిత బస్ సర్వీస్ ఉంటుంది మీ అందరికీ. మహిళలు చాలా మంది కనపడుతున్నారు కాబట్టి ఆ మాట చెప్తున్నాను. అట్లే పెన్షన్ కూడా మీరెవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. 4,000 పెన్షన్ మీ ఇంటికి, ఇప్పుడు మీకు 3,000 వచ్చేది 4,000 మీ ఇంటికి చేర్చే బాధ్యత తెలుగుదేశం గవర్నమెంట్. సో దాని గురించి కూడా మీరు ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు ఇచ్చే స్కీమ్స్ కంటే బెటర్ మంచి స్కీమ్స్ రేపు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే మీకు దీనికంటే మంచి స్కీమ్స్ కూడా వస్తాయి. సో మీరందరూ కూడా రేపు ఒక్కటి ఆలోచించుకొని సైకిల్ గుర్తుకి మా ప్రశాంత్ని గెలిపించండి మీ ఎమ్మెల్యేగా, అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి.
తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాలా, యువతి యువకులు చదువుకున్న వాళ్ళు మీ అందరికి కూడా ఈరోజు ఉద్యోగాలకి చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. రేపు మన గవర్నమెంట్ వస్తే ఉద్యోగాలకి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చున్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు కూడా. సో ముందుకొచ్చే 5 సంవత్సరాలు వేరే ప్రభుత్వం రావాలా, మీ అందరూ బాగుపడాలా. ఇప్పుడు కంటే కూడా మంచి స్కీమ్స్ అదొక్కటే చెప్పి నేను ప్రశాంతానికి మైక్ ఇస్తున్నాను.
రోజు పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించిన ఈ గ్రామం, అదేవిధంగా పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారు జన్మించిన ఈ గ్రామానికి వచ్చి మీరు మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషం అనిపించింది. నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి, అదేవిధంగా నాకు సైకిల్ గుర్తు మీద నేను మీ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి అయిన కోవూరు ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. కోవూరు నియోజకవర్గం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మీరందరూ నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏ కళ అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు, రామచంద్రారెడ్డి గారు కలగన్నారో, ఎలాంటి పల్లెటూర్లు నిత్యము కళకళలాడుతూ ఉండాలని కోరుకున్నారో, అదే విధంగా ఎటువంటి అవినీతి లేకుండా ఉండాలని కోరుకున్నారో, అదే విధంగా నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకందరికీ అందిస్తానని, వాళ్ళు కలలు కన్న కోవూరు నియోజకవర్గాన్ని మీకు బహుమతిగా ఇస్తానని మరోసారి నేను చెప్తున్నాను. వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకి అంకితం చేయాలనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించమని ప్రార్థిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన మహిళా మనందరూ, నా సోదరుని మనందరూ మహిళా శక్తి ఏంటో చూపించాలని నేను మరోసారి వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. ఒక్క మహిళే తన కుటుంబాన్ని ఏ రకంగా అయితే చూసుకోగలదో నియోజకవర్గాన్ని కూడా అలాగే చూసుకుంటుంది అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆలోచించి మరీ ఓటేయమని కోరుకుంటున్నాను. నేను మీ కుటుంబ సభ్యురాలుగా మీ ముందుకు వచ్చాను కాబట్టి మీ కుటుంబంలో ఒకదానిగా చూసి మీ కుటుంబాన్ని మీరు ఏ రకంగా అయితే చూసుకుంటారో, నేనే రకంగా అయితే చూసుకుంటానో అదే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని కూడా చూసుకుంటానని మీకు మాట ఇస్తున్నాను.
నమస్కారం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.